కొత్త బంగారు లోకం సినిమాతో అందరి హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించిన హీరోయిన్ shweta basu prasad ఇటీవల తెలుగు సినిమాలో నటించడం పూర్తిగా తగ్గించేసింది. దీంతో ఓ ఇంటర్వ్యూలో ఆమె తెలుగు సినిమాలు చేయకపోవడానికి గల కారణాన్ని ఇలా చెప్పుకొచ్చింది. కెరీర్ పరంగా నేను చాలా సంతృప్తిగా ఉన్నాను. అయితే నాకు హీరోయిన్గా ఫస్ట్ హిట్ ఇచ్చిన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు చేయకపోవడానికి గల కారణం ఆ రోజు నాకు సెట్స్లో ఆ హీరో చేసిన అవమానమే. నేను కాస్త హైట్ తక్కువ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఓ తెలుగు సినిమా షూట్ చేస్తున్నప్పుడు హీరో మరియు సెట్లో ఇతర టెక్నీషియన్లు హైట్ విషయంలో నన్ను చాలా ఎగతాళి చేశారు. హీరో 6 అడుగులుంటే ఈవిడ 5 అడుగులు కూడా లేదని నా ముందే జోక్స్ వేశారు. ఇక హీరో గారైతే మరీ దారుణం. అతను ప్రతి సన్నివేశానికి తనకు అనుగుణంగా మార్చేస్తుంటాడు. పెద్ద గందరగోళం చేసేవాడు. చాలా రీటేక్స్ తీసుకునేవాడు. నిజానికి నేను బీహార్ అమ్మాయి కావడంతో నాకు తెలుగు అసలు వచ్చేది కాదు. ఇంకా ఆ హీరో పేరుకు తెలుగువాడే అయినా తెలుగు మాట్లాడడం వచ్చేది కాదు. నేను ప్రతి డైలాగ్ అర్థాన్ని, దాని వెనుకున్న హావభావాన్ని అర్థం చేసుకుని యాక్ట్ చేయడానికి బాగా ప్రిపేర్ అయ్యేదాన్ని. మన హీరో గారేమో ప్రిపేర్ అవ్వకుండానే కెమెరా ముందుకొచ్చేసి తెలుగు డైలాగ్స్ అటు ఇటు చెప్పేవాడు. పైగా మధ్య మధ్యలో నా హైట్ మీద జోక్స్ వేసేవాడు. ఇవన్నీ చూసి చూసి నాకు తెలుగు సినిమాల మీదే ఇష్టం చచ్చిపోయింది. ఆ దెబ్బతో మరలా తెలుగు సినిమా చేయలేదు అంటూ ఈ హీరోయిన్ ఓపెన్గా అసలు విషయాన్ని బయటపెట్టింది. కానీ ఇంతకీ ఆ హీరో ఎవరనేది మాత్రం ఇంకా తెలీదు. దీంతో శ్వేతా బసుని టార్చర్ చేసిన తెలుగు హీరో ఎవరనేది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. నిజానికి ఈ హీరోయిన్ తెలుగులో 6 సినిమాలు చేయగా వాటిలో దాదాపు అందరు హీరోలు తనకంటే హైటే ఉంటారు. ఎటొచ్చి వరుణ్ సందేశ్ ఇంకా తారక రత్న ఈమె కన్నా కొంచెం హైట్గా ఉంటారు. మరి ఆ ఇద్దరిలో ఏ హీరో ఏమైనా సెట్స్లో ఎగతాళి చేశారో లేదా అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.